దేవుడు తన రాజ్యాన్ని స్థాపించటానికి, సైతాను రాజ్యాన్ని సమూలంగా నిర్మూలన చేయటానికి తనతో కూడా నమ్మకస్తులైన వారు కావాలి అని వాంటెడ్ వాంటెడ్ జాబ్ లిస్ట్ని ఇస్తున్నాడు. Wanted faithful one. Fitter కావాలి, టర్నర్ కావాలి, ఎలక్ట్రీషియన్స్ కావాలి అని మన జాబ్లు వెతుకుతూ ఉంటాం, టీచర్స్ కావాలి అని. ఇప్పుడు దేవుడే ఇస్తున్నాడు, నమ్మకస్తులు కావాలి. ఈ పోస్టుకు అప్లై చేయగలిగిన వారికి దేవుడిస్తున్న బహుమానాలు ఇవి. నువ్వు ప్రభుతో నమ్మకంగా ఉండగలిగితే దేవుని రాజ్యాన్ని స్థాపించటానికి నిన్ను అనేక సార్లు ఓడించి బాధించి నిన్ను గందరగోళం పెట్టిన ఆ దుష్టుని సైతానిని నీ కాళ్ళతో తొక్కించటానికి దేవుడు ప్లాన్లు వేస్తున్నాడు. Praise the Lord. మన పగ, మన కోపం మనిషి మీద కాదు, సైతాను మీద. ఆత్మలో ఉగ్రులమైపోయి, ఇంకా చెప్పాలంటే ఆత్మీయంగా తీవ్రవాదమై ఉగ్రవాదులై సైతాన్ మీద పడగలిగిన అభిషేకం మనకు కావాలి. చేతులెత్తి ఆమేనండి గట్టిగా, హల్లెలూయా. దేవుడు ఒక రోజున మనందరినీ పిలుస్తాడు. అందరినంటే నమ్మకస్తులైన వారిని. నాతో నమ్మకంగా ఉన్నా. నమ్మకంగా ఉండడం అంటే చర్చికి రావడం మాత్రమే కాదు. ప్రభు మాట అంటాడు, నా శ్రమలలో కూడా నాతో కూడా ఉన్నవారు వీరు. Praise the lord. అంటే ప్రతికూల సమయంలో కూడా ప్రభుతో ఉండగలిగిన వారే నమ్మకస్తులు. ఆ మాట మీరందరూ చెప్పాలని ఆశపడుతున్నాను. చేతులు ఎత్తండి, చెప్పండి. ప్రతికూల సమయంలో, భయంకరమైన శ్రమల కాలంలో యేసయ్యతో ఉండగలిగిన అతి శ్రేష్టమైన స్వభావం గలవారు నమ్మకస్తులు. ఆమేన్.